హాయ్ అండి, ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న రాగి ముద్ద చెరువు చందువ చేపల పులుసు అండి కాంబినేషన్లో చాలా బాగుందనమాట. మనము చికెను రాగి ముద్ద కాంబినేషను, అదే మటను రాగి ముద్ద కాంబినేషను చూస్తాము, చాలా బాగుంటుంది. నేను కొత్తగా చెరువు చందువ చేపల పులుసు రాగి ముద్ద తయారు చేశానండి. చాలా బాగుంది, అద్దరిపోయిందనమాట. మనకి దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకి సముద్రం చందువగా కూడా ఉంటుందండి, అది చెరువు చందువ అన్నమాట. ఇందులో కూడా ముళ్ళులు తక్కువగా ఉంటాయి. ఫ్రై చేసుకోవడానికి, ఇగురు వండుకోవడానికి, పులుసు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇందులో బెండకాయలు వేసి పులుసు పెట్టానండి. మనము ఈ రాగి ముద్దలో తింటూ ఉంటుంటే ఆ బెండకాయలు ఆ పులుసు తింటుంటే చాలా బాగుందండి, అదిరిపోయింది. చాలా మృదువుగా వచ్చిందనమాట. రాగి పిండి ఎక్కువగాను కొద్దిగా బియ్యం తక్కువ వేసి చేశానండి. ఈ కాంబినేషన్లో చాలా బాగుంది ఈ చందువ చేపల పులుసు, ఈ రాగి ముద్ద. ఫస్ట్ టైం అనమాట అండి ట్రై చేశాను, నిజంగా అద్దరిపోయిందండి. ఈ చందువ చేపల పులుసు కాంబినేషన్లో దీని తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. నేను రాగుల్ని చూడండి కప్పుకి కొంచెం మెత్తగా తీసుకున్నానండి. తీసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలన్నమాట. చాలా చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పెట్టేసుకుని పౌడర్ని, రాగి పిండిని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, చాలా ఒక 4 స్పూన్లు ఉంటుందేమో, బియ్యం చాలా తక్కువగా అనమాట. ఆ బియ్యం కూడా వాష్ చేసుకొని నానబెట్టుకుందాము. ఇలా 2 ఉల్లిపాయలని ముక్కలు కట్ చేసుకుందాము. మనము తీసుకున్న చేప ముక్కలకి ఉప్పు, కారము, పసుపు పట్టించేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా ముందుగా పెట్టించుకుంటే చేపలకి ఉప్పు కారం పెట్టి బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి మసాలా అండి. ధనియాలు, జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లము, వెల్లుల్లి. గ్రేవీ కోసమని నేను నువ్వులు, జీడిపప్పులు వేసానండి. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకుంటే టేస్టీగా బాగుంటుందన్నమాట. వేసుకోకపోయినా మనం వేసిన మసాలాలు బట్టి కూడా ఆ పులుసు, ఆ చేపల పులుసు టేస్ట్తో కూడా బాగుంటుందన్నమాట. చాలా బాగుందండి. ఇలా గ్రేవీగా ఉంటుందని నేను నువ్వులు, జీడిపప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేశాను. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు, ఆ 2 ఉల్లిపాయలకి మనం తీసుకునే చేపలకి చింతపండు నానబెట్టుకోవాలన్నమాట అండి. చింతపండు నానబెట్టుకుని గుజ్జు కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మనము ఇప్పుడు చేపల పులుసు రెడీ చేసేసుకుందాము. ఇలాగా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. చేపల పులుసు అంటే కొంచెము ఎన్వి కూరలకి కూడా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా ఫుల్ 4 దీంతో 4 స్పూన్లు ఫుల్ వేసేసాను అనమాట అండి. ఇలా పచ్చిమిరకాయలకి ఘాట్లు పెట్టుకుందాము. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు పచ్చిమిరకాయలు పేలవు. ఆ పులుసులో ఉడికి పచ్చిమిరకాయలు కూడా తినే వాళ్ళకి తినడానికి చాలా బాగుంటుంది అనమాట. కొద్దిగా కరివేపాకు వేసి మనము కోసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని వేయించేసుకుందాము.
ఉప్పు వేసుకొని మగ్గించుకుందామండి. ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఈ సిమ్లో పెట్టుకుని మనము ఒక టమాటాది కూడా వేసుకుందాము. గ్రేవీగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక పెద్ద సైజు టమాటా ముక్కలాగా వచ్చి ఇలాగ మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకుని ఇప్పుడు మూత తీసుకుని చూడండి, ఆనియన్ మగ్గిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న ఒక మిక్సీ పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా టమాటా జ్యూస్ని కూడా ఇందులో వేసేద్దాము. మూత పెట్టుకుని మగ్గించుకుందాము. అది ఆయిల్ పైకి తేలే వరకు, టమాటా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందాం అనమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క మొత్తము అన్నీ మసాలా వేసానండి. చిన్నదిగా స్టార్ ఫ్లవర్ కూడా వేసాను. మసాలా మనకి రాగి ముద్దలో తినడానికి చికెన్ గ్రేవీలాగా అనిపించే ఫ్లేవర్ ఉంటే బాగుంటుందన్నమాట. కొద్దిగా స్టార్ ఫ్లవర్, కొద్దిగా చిన్నగా జాపత్రి కూడా వేసాను అనమాట. గ్రేవీ కోసమని నువ్వులు, జీడిపప్పులు వేసాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పులుసులో ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ టేస్ట్ తింటుంటే చాలా బాగుందనమాట. రాగి ముద్దలో నంజుకుని ఆ పులుసు నంచుకుని తింటుంటే అద్దరిపోయిందనమాట. ఇది కూడా పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకుని మనం ఉప్పు కారం పెట్టించుకున్న చేప ముక్కలు కూడా వేసుకుని కలిపేసుకుందాము. ఈ చేపలు చెరువు చందువ ఈ చేపలండి మరీ డెలికేట్గా లేదనమాట. మనము గరిటె పెట్టి కలుపుకున్న ఇడిపోవు అన్నట్టుగా ఉన్నాయండి ముక్కలు. ఫ్రైకి అయితే సూపర్ ఉంటాయన్నమాట. మనము సముద్రము చందువ ఫ్రై ముక్కలు ఎలాగ ఉంటాయో ఈ చెరువు చందువ ఫ్రై ముక్కలు కూడా అలాగే ఉన్నాయండి. మన చెరువు చేపల్లాగే ఉంటుంది, ముక్కలు కూడా అలాగే ఉంటాయన్నమాట. ముక్క అయితే చాలా బాగుందండి. పులుసులో ఉడికి తింటున్నప్పుడు చాలా బాగుందనమాట. ఇలా కలిపేసుకొని మనం తీసుకున్న చింతపండు జ్యూసు తీసుకుని పెట్టుకున్నాం కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. దీనికి ఈ ఆనియన్ చేపలకి తగ్గ చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. వేసుకుంటే పులుసు చాలా బాగుంటుందన్నమాట. ఆ పులుపు ఉప్పు సరిపోతే చేపల పులుసు చాలా బాగుంటుంది. దానికి తగ్గ కారం కూడా ఉండాలి. ఇలాగా టమాటా ప్యూరీ, మిక్సీ కడిగింది జారు, మళ్ళీ మసాలా అన్ని జార్లు ఈ పులుసుతో కడిగేసి అందులో వేసేసాను అనమాట అండి. వేసి ఒకసారి కలిపేసుకుందాము.
ఇప్పుడు పక్క పొయ్యి మీద ఇది పెట్టేసుకుందామండి. పక్క పొయ్యి మీద పెట్టుకుని మనము రాగి ముద్ద రెడీ చేసుకుందాము. దీనికి వేరే పాత్ర తీసుకొని నేను కరెక్ట్గా మనము దీనికి కొంచెం మెల్లిగా రాగులు తీసుకున్నామండి. దీన్ని ఫుల్గా రాగి పిండి వచ్చిందనమాట. కరెక్ట్గా 6 కప్పులు తీసుకున్నాండి. చాలా పర్ఫెక్ట్ రాగి ముద్ద వచ్చిందండి. నేను తీసుకున్న కప్పు ఫుల్ వచ్చిందనమాట అండి. నేను మిక్సీ పట్టితే ఆ రాగులు ఈ కప్పు ఫుల్ వచ్చిందనమాట. రాగి పిండి దానికి 6 కప్పులు వేసాను. నేను తీసుకున్న బియ్యానికి ఆ రాగి పిండికి పర్ఫెక్ట్గా సరిపోతాయండి 6 కప్పులు వాటరు. లేత బెండకాయలు వేసుకుంటే బాగుంటాయి అనమాట. చేపల పులుసులో బెండకాయలు కూడా వేసాను. మనం రాగి ముద్దలో తింటాం కాబట్టి ఈ బెండకాయలు వేసుకుంటే బాగుంటుందన్నమాట. మనం రైస్లో తిన్న బెండకాయలు తిన్న బెండకాయలు తగిలి తిన్నా చాలా బాగుంటుంది. రైస్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి బెండకాయలు. ఇప్పుడు మనము నానబెట్టుకుంటే రైస్ త్వరగా ఉడికిపోతుంది అనమాట. రైస్ వేసి మూత పెట్టుకుని ఉడికించుకుందాము. రైస్ ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోవాలన్నమాట అండి, మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అంటే రైస్లో ఇంకా పలుకు ఏమో ఉండకూడదు, ఇంకా మెత్తగా ఉడికిపోవాలన్నమాట అండి. ఇంకా స్మాష్ అయిపోవాలన్నమాట అంత మెత్తగా ఉడికిపోయిన తర్వాత. ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు ఫుల్ రాగి పిండి ఉంది కదండి, రాగిపిండి వేసుకుందాము. రుచికి తగ్గ సాల్ట్ దీనికి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మనం పులుసులో ఎలాగో వేస్తాం కాబట్టి ఇది చప్పదనంగా లేకుండా ఇందులో కూడా ఉప్పు వేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు తీసుకున్న ఫుల్ కప్పు ఉందన్నమాట అండి. కప్పు రాగిపిండి కూడా వేసేసుకొని కలుపుకుందాము. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. మగ్గితే బాగుంటుందన్నమాట. కమ్మగా వండటానికి ఇందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. 2 స్పూన్లు నెయ్యి వేసేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుందాము ఒక్క నిమిషము. ఇప్పుడు చూడండి, ఇలాగా పప్పు గుత్తి ఉంటుంది కదండి స్మాష్ చేసుకునేది, దీంతో రైసు ఆ రాగి పిండి బాగా మెదిపేసుకుందామండి. ఇంకా రైసు పొలుకుగా ఉండకూడదు అనమాట. ఆల్రెడీ చాలా మెత్తగానే ఉడికిపోయింది. దీంతో కూడా స్మాష్ చేసేసుకుంటే బాగా కలిసిపోతుంది అనమాట. మళ్ళీ ఆల్రెడీ ఇంకా రాగి ముద్ద మనకి రెడీ అయిపోయింది. ఆ వేడికి అలా మగ్గుతుంది కాబట్టి నేను దీని మీద మళ్ళీ మన చేపల పులుసు చూద్దాము. ఈ పొయ్యి మీదకి మార్చానండి మళ్ళీ దీన్ని. ముక్క అయితే ఉడికిపోయిందండి, చాలా బాగుందండి. ఈ చెరువు సందువ చేప ముక్క చాలా బాగుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము.
చాలా టేస్టీ టేస్టీ మన చందువ చెరువు చందువ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. బెండకాయ ముక్క ఉడికిపోతే ఇంకా మనకి పులుసులాగా ఉంటే మనకి రాగి ముద్దలో తింటాం కాబట్టి మనము కొంచెం ఎక్కువ పులుసులాగా దింపుకుంటే మంచిదనమాట, తినడానికి బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనకి రాగి ముద్ద కొద్దిగా ఇలాగ నెయ్యి గిన్నెకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని చాలా వేడివేడిగా ఉన్నప్పుడే ఇలాగా రౌండ్ చేసేసుకోవాలన్నమాట. ఇది తోడుకుపోయిందనమాట. మనం వేసిన 6 కప్పులు వాటర్కి ఫుల్ రాగిపిండి కొద్దిగా రైస్కి చాలా బాగా వచ్చిందండి రాగి ముద్ద అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఇలా మనము నాకు ఆ కప్పు రాగిపిండికి ఇలాగా మీడియం సైజు, పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఇలాగ 5 రాగి ముద్దలు వచ్చినాయి అనమాట అండి. ఈ కప్పు ఫుల్ కప్పుకి రాగిపిండికి ఇలా రాగి ముద్దలు అన్నీ చేసేసుకుందాము. చాలా ఈజీగానే అయిపోతుందండి రాగి ముద్ద. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి రాగుల వల్ల కూడా మనకి. ఇలాగ తీసుకున్న ముద్దకి ఇలాగ 5 రాగి ముద్దలు అయ్యాను అనమాట అండి. చాలా ఎమ్మి ఎమ్మి, చాలా మృదువుగా, చాలా సాఫ్ట్గా, మనం వేసాము ఉప్పు సాల్ట్ అది సరిపోయి ఆ పులుసులో తినడానికి అద్దరిపోయింది అనమాట అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా అద్దరిపోయిందండి రాగి ముద్ద, ఈ చెరువు చందువ చేపల పులుసు సూపర్ అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.